మామా, దేవుడు ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలో కోరుకో అంటే ఏం కోరుకుంటావా?
నీ జతలో లేకుండా ఫస్ట్ నీ జత ఇడిపిమని కోరుకుంటారా నేను?
నేనేం చేసినానయ్యా, ఎలా అంతలా మాట అంటివి?
కాదు, నువ్వైతే ఏం కోరుకుంటావురా?
నువ్వు వీడియోలు లేకుండా నీ బారినికి నన్ను జనాలు కాపాడమని కోరుకుంటానయ్యా నేను.
లే పేడ తప్పిడిగా ఏం మనసులో పెట్టుకుంటివిరా?
ఉప్పు శనిగలు ఉజ్జినప్ప ఉండేది అంతే కదా.
ఏం వీడియోలు బాగుండవారా?
వీడియోలు బాగుంటాయిలే బావా, వేరే వాళ్ళ వీడియోలు, నీ వీడియోలు కాదు.
లే, నీ నోటి నుంచి ఒక్క మంచి మాట కూడా మాట్లాడవు కదా. ఎప్పుడు ఇంతేనా నీ జీవితం అంతా? ఎప్పుడు తప్పుడు కూతలే కూతుంటావు, ఒక్క మంచి మాట కూడా మాట్లాడవు నువ్వు.
నీడే ఉన్నాడప్ప సజ్జన్న, నిజాలు చెప్పేవాడు అట్లేను.
నీ అంత కాదులేరా లే.
అయ్యయ్యా, ఆడు కూడా అంటా అంటారు ఊరు ముందర, ఆసక్తి ఎంత బాగా నిజాలు చెప్తాడో అని. ఏయ్ ఫస్ట్ లేస్తావా లేదేమా ఇటు నీకు?
లే ఎత్తేయిద్దులేరా, నాకు అర్థమైతాంది.
మామా నువ్వు ఎంత ఉండవు, నిన్ను ఎప్పుడు మామ ఎత్తేది నేను? కాదు మామ, ఉలవల మూట ఉన్నట్టుండవే, నిన్ను ఎప్పుడే ఎత్తేది నేను?
లే అతి పడద్దురా,
నేను అతి పన్ను మామ, ఎప్పుడైనా దొందుకొని పడితేనే.
ఆ దొందురుకొని పడి నీకు పొండ్లన్న రాలిపోవు, బాగుంటుంది.
రాత్రి గాలి వానకి మామిడికాయలు అరటికాయలు అన్నీ రాలిపోయినాయి మామ.
లే ఎట్లరా చేసేది, నన్ను అరిపించుకుంటుంటావా? లే నా తాకే రాద్దురా స్వామి, నీ సావాసమే వద్దురా స్వామి, నాకు భయం అవుతుంది నీతోను. ఎట్లా చేయాలో ఏమో, నేను తట్టుకోలేకపోతున్నా నేను. నాకేందన్నా పెద్ద సమస్య ఏందంటే అది నువ్వే నిజంగంటే గిన.
మామ నీ తాగ రాకపోతే నాకు పొద్దు బాధయ్యా.
కాదురా, నీకు పొద్దు పోలేదని చెప్పి నన్ను సతాయించుకుంటుంటావరా, నన్ను అరిపిస్తావే వచ్చి. లే వద్దురా స్వామి, నన్ను ఇడిచిపెట్టరా నువ్వు.
ఏం పగ్గంతో కట్టేసినారా ఇడిచిపెట్టే అట్లా అంటున్నావయ్యా?
Acho chango eh.
అంటే పగ్గంతో కట్టేసినారా అంటే పగ్గంతో ఏమిటిరా కట్టేసేది? లే ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏ ఫస్ట్ లేవా ఇటు నుంచి నువ్వు.
దా మామ ఇంకేమే అన్ను మామ, నువ్వేం ఫీల్ కాదు. ఏమన్నాడా?
లే సీటీ ఉండి కదా, కంతు కడితివా?
ఏ నేను కట్టకపోతే నువ్వు కడతావా?
నువ్వు కట్టినా కడతా, కట్టకపోయినా కడతా, నా కంతు.
నీకంతే, మళ్ళీ ఊర్లో కడతావా? నీది కట్టాక తనకలాడుతా అంటావు అబ్బా, మళ్ళీ అందరూ కడతాం అనుకుంటువే. అయినా నా భ్రమ కాకపోతే ఏం తెక్క మామ నాకు.
ఓ నెల వస్తానే మన ఊర్లో సీటీ కంతులన్నీ నువ్వే కదా కట్టేది, వాళ్ళందరికీ నువ్వే కట్టేది పాపము. లేస్తావా లేవరా ఇటు నుంచి ఫస్ట్? పాపం ఏమంతా మోపుగా మాట్లాడుతున్నావు. ఏ అతి పడద్దు, అప్పుడే చెప్పినా నీకే.
మామ నీ కథ అంతా నాకు తెలుసు. నెలొత్తానే ఇంట్లో సాపడ్డం పెట్టుకుని కూర్చుంటావు కదా, వాళ్ళు వచ్చి అడిగితే లేవని చెప్పంటావు. ఎవరికి తెలియదా నీ పరుకు అంతాను?
లే ఓపిక నశిస్తాంది చూస్తాండా.
మామా ఓపిక నశిస్తుంది, నువ్వు ఇప్పుడంతా ఓపిక తెచ్చుకోలే మామా.
లే నన్నే ఇంత మాట అంటావా? ఫస్ట్ నాకు ఇయ్యాల్సింది 5,000 ఇచ్చేవే ఫస్ట్ నువ్వు.
యో ఇచ్చేత్తలేవయ్యా, ఏందయ్యా నువ్వు అంతాను, ఏం మాన మర్యాద లేకుండా ఉండామనుకున్నావా? తీసుకో ఫస్ట్ ఇస్తాం నీ లెక్క.
అమ్మయ్యా స్వామి, పౌరుషం పొడుచుకొచ్చింది నాయన. ఫస్ట్ ఇయ్యప్ప, 2 ఏండ్లు ఆయన నీతో పెట్టుకుని 5,000 నేను ఇచ్చి ఫస్ట్ ఇచ్చేప్ప తీసుకుంటాను. అమ్మ ఇచ్చేస్తాడంట, ఏమో మోపుగా ఇచ్చే ఈ రమ్మడి తీసుకుంటాను. ఎప్పుడు ఇస్తావు?
లెక్క ఉండాలి కదా.
ఎప్పుడు ఉంటుంది రమ్మ నీ తావా?
అవన్నీ నాకెట్లా తెలుస్తాయి మామా, అది ఉన్నప్పుడు ఇస్తా.
<laughs> నా భ్రమ కాకపోతే నీ తావు ఎప్పుడు ఉండాలా, నాకెప్పుడు ఇయ్యల్లా, నేనెప్పుడు తీసుకోవాలా, అంతా భ్రమ.
పాపం అన్ని నువ్వు ఇచ్చి పోగొట్టుకునేటివే. దానిపరి పాపము ఆ ఎంకప్పకు 15,000 ఇల్లు అంటున్నా.
లే ఎంకప్పకి నాకి సవాలు వచ్చుంటాయిరా, నీకేలవన్నీ. మన ఇద్దరి కథ చూడు ఫస్ట్.
హలో, నువ్వు ఇచ్చినా అన్నా నీకు ఇలేదా? ఉండు వాడికి ఫోన్ చేస్తారు అని చెప్పుండు.
ఎవర్రా ఫోను? ఏందో ఇచ్చినానంటున్నావు, ఎవరంట?
సీటే మామా, ముందు నెల పెళ్లికి పోయింటి కదా, నీకు తెలుసు కదయ్యా.
పెండ్లికి పోయింటివో పేరంటానికి పోయింటివో నాకేం తెలుసురా.
నీకు తెలియకుండా ఎవరికి తెలుస్తుందయ్యా? సిటీకి అంత కట్టమని 8,000 లెక్కిలేదా? కట్టినావా?
ఊను కదా. అయ్యయ్యో మనసుకే రాలేదురా నాకు. సీటీ కంతు కట్టమని ఇచ్చినావు కదా 8,000 ముందు నెల, పెండ్లికి పోయినావు నిజమేరా, మరిసే పోయినారా, ఎంత పని అయ్యరా, గుర్తేలేదే. అయ్యో కట్టాల్సిందిరా. ఆటికి అనుమానం వచ్చింది నా తావు లెక్క ఎక్కువ ఉంది ఇంట్లో బీరువాలో, యాటి నుంచి వచ్చింది అబ్బాయి లెక్క అనుకుంటాడా. కానీ ముందు తేడాన్ని మరిచిపోయి బీరువాలో పెట్టినానేమో అని అట్లే ఆలోచన పోతుంది. కానీ లెక్క ఉందని ఖర్చులకి
కాదయ్యా, నా కంతు కట్టుకోకుండా లెక్కుందని ఎట్లా అనుకుంటావా ఇంట్లోను? అది బీరువాలో ఎత్తిపెట్టిందంట. కాదయా, మామూలుగానే లెక్క ఉండదు, ఎట్లొస్తుందని తెల్లలేమయ్యా.
ఏ లేదు లేరా అంటే ఏమి లెక్క ఎట్లొస్తుండే, లెక్కే ఉండదా నా తావా పాపము అంత అతి పడతావు.
కాదు మామ, నమ్మకంగా ఇస్తే ఎంత పని చేస్తావయ్యా? తక్కువ నమ్ముకొని తల్లి పిల్ల ఇద్దరు పోయారంటయా నీ ఎట్లా నమ్ముకొని.
మరిసిపోయినారు లేరా అని ఏంటేంటో మాట్లాడుతున్నావు. అంత అవతారం చేస్తాడు.
ఉన్ని కానీ కంతులు కట్టుకుంటే సార్ వస్తాడంట, ఎట్లా
Acho chango eh.
వచ్చుకోనిలే నాకేమి, నా తావు లెక్కలేదు. ఏం వారం వారం కట్టాలంటే యాటి నుంచి వచ్చి కడతాను రా. లేదు ఇప్పుడు ఈ నెల లేదు, మళ్ళా నెల కడతాను అది.
అంటే నాది
<laughs> అల్లుడు నాది కట్టేకే లెక్కలేదు, ఇంకా నీది అంటే యా ఊరికి పోయేది నేను. ఈ నెల నాది ఉంటే కట్టు.
కాదు, ఎట్ల మని జన్మెత్తింటివా నువ్వు?
కాదు, ఏడొత్తానంటారా సారు?
కొచ్చెరుగుతావా?
దా సారు వత్తెగినా ఆ టైంకి బాయితా పోతా నేను. కనపడితే లేడు, ఊరికి పోయినాడు, బెంగళూరు పోయినాడు, ఏందో పని ఉంటాను చెప్పురా, మళ్ళా నెల కడతాడని చెప్పు. మర్చిపోద్దు.
మామా, నీ కథలన్నీ నాకొద్దు, నువ్వు దయచేసి ఆ 8,000 కట్టు మామా, నా తావు లెక్కలేదు స్వామి.
లే, నా దగ్గర నిజంగా లేదురా.
యో, ఎట్లా వాడుకుంటావా నా లెక్క నువ్వు? నీకు ఇచ్చింటేను.
వాడుకుంటే ఎవరిదైతే ఏమిరా?
మామా, నేను కంతులు కట్టాలా, నాకు మర్యాద పోతుంది, నువ్వు ఊరికే నాకు మానం తీద్దు నువ్వంతా.
దళుడు, నా కంతు 3000 కట్టేకే లెక్కలేదు. ఎట్లా అవుతుందిలే.
కాదు భయ్యా, నీ తావు లెక్క లేకపోతే నేనేం చేయాలయ్యా? నీ కంతులు కట్టాలి మామా, పెండింగ్ పడుతుంది.
లే, అట్లా అనుకుంటే నావి ఎన్ని పెండింగ్ ఉన్నాయిరా?
కాదు భయ్యా, నీవు పెండింగ్ ఉన్నాయని చెప్పి ఊర్లో అన్ని పెండింగ్ పెడతావు కదా, నువ్వేం మంచివయ్యా? యో ఇద్దో ఇవన్నీ వద్దాయా, ఫస్ట్ నా లెక్క నాకి.
ఫస్ట్ ఇచ్చేకి లేదు, లాస్ట్ ఇచ్చేకి లేదురా. లేదు, నా తావు ఏమన్నా చేసుకో. లేదురా అంటే ఒకసారి చెప్తే అర్థం కాదా నీకే? నా కంతు కట్టేకే లేదురా అంటే 8000 8000 అంటాడు వీడు. ఎట్లరా నీతో చేసేది?
నువ్వేం మంచివయ్యా, ఊరికే లెక్క తీసుకొని అంతా గబ్బులు చెప్పుకుంటా ఏరే వాళ్ళకి ఇచ్చినా కూడా ఇత్తు. యో ఎప్పుడు ఇస్తావయ్యా, నీ కంతులు కట్టాలయ్యా మామ.
లే, నీ లెక్క 10 రోజుల లోపల ఇచ్చేస్తా, ఎక్కువ మాట్లాడద్దు, తీసుకోలే. ఏంద్రా నువ్వు అనుకుంటే తర్వాతకి నన్ని
నువ్వు మనిషే కాదు అసలు, ఎట్లిదేంటి భయ్యా నువ్వు?
ఏరా అట్లా మాట్లాడుతున్నావు?
ఏ ఊరికే మళ్ళీ మాట్లాడతావు,
నీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు.
ఎనుగొట్టాలున్నా పెద్ద పెద్ద మాటలు మాట్లాడక ఏంటి మాట్లాడతారాయా?
ఏ మర్యాదకు మాట్లాడు. ఏమి
ఏ మళ్ళీ మర్యాద అంటే ఎందుకు బీరవాలో ఎప్పుడు దాచిపెట్టుకుంటే దండిగుంది అంటే ఎప్పుడు ఏడో.
అంటే బీరవాళ్ళు దాచిపెట్టుకుంటే ఏం లెక్క ఉండదురా తావా? ఏ పండగలు వస్తే ఎవరన్నా వస్తే ఇంటి దాకా ఇచ్చేస్తా అంటే ఇట్లా తీసి తీసి ఏ తక్కువ అంచనా అయింది మీ మామనే, ఏందనుకుంటున్నావు నువ్వు?
ఏంటి ఏం సినిపోయిన బట్టలు కుట్టించుకుంటా అంటే పండక్కి తీర్తి తీస్తానంటే అట్లే అబ్బా.
లే, పెద్ద పెద్ద మాటలు మాట్లాడద్దురా నువ్వు.
లేకపోతే మామ ఇంత వయసు వచ్చింది నీకేమన్నా అర్థమవుతుంది అమ్మాయ్యా?
కాదురా, నీ లెక్క ఒకటి నా లెక్క ఒకటేరా. నేను 5000 ఇచ్చి అన్నాలేరా, అవన్నీ కనపడవు కదా నీకే. ఇది మాత్రం కనపడుతుంది. ఏ ఎక్కువ మాట్లాడద్దు బాయ్, నీకు ఇల్సిండేది 8000, 5000 కట్ చేసుకుని ఇంక 3000 బాకీ అంతే, ఎక్కువ మాట్లాడద్దు. పాపం నీ లెక్క ఒకటి నా లెక్క ఒకటేరా. లే, న్యాయం ఉండాలి ఎప్పుడన్నా కానీ.
ఆ 3,000 అన్నాయి స్వామి,
ఇత్తాంలేరా,
ఎప్పుడు ఇచ్చేది మామ? 3 ఏళ్ళన్నా తెప్పవా నన్ను?
అది కాలమే నిర్ణయిస్తుంది అల్లుడు. సర్లే, 3 ఏళ్ళ తర్వాత కనపడు.
కాదు ఏంది మామ నువ్వు 3 ఏళ్ళ తర్వాత కనపడంటున్నావు?
కాదురా అల్లుడు, నువ్వే కదరా నిండేది, నీ మాట ఎవడన్నా కాదని నేనా? 3 ఏళ్ళ తర్వాతే కనపడు, 3000 ఇస్తా.
కాదు మామ, 3,000కి ఇట్లా అంటాడు, పోరా 8,000 అంటే నా జీవితమే అయిపోగదు మామ. నాకే కావాల్సిందేలే మామ, చేతులు ఊరికే ఉండవు. నీ గురించి తెలిసి కూడా నీకు ఇచ్చినానే, నేనెంత మొబ్బు నా కొడుకునైతే నీకు ఇచ్చిండాలి మామ.
లే, నీకు ఇల్సిండేది 3000 కదరా, ఈ నెల నువ్వే వేసుకుని నాది ఒక 2000 కంతు కట్టి, మొత్తం 5,000 అవుతుంది. మడసంగిత్తా.
<laughs> 5,000 నువ్వు ఇస్తావు మడసంగా, నేను తీసుకుంటా. అయ్యయ్యో కాదు మామ, నీకు ఇంకా ఎంత సిగ్గులేదు మామ, మళ్ళా 2,000 వేసి కట్టమంటావే నువ్వు.
లే, ఆపదలో ఆదుకుండేవాడే రా అల్లుడు. కట్టు ఇస్తాను, ఎక్కడా పోదులే. ఏ నమ్మువా మీ మామని, ఏది నువ్వంతను.
నిన్ను నమ్మితే నన్ను నమ్మాల మామ. అంతా భ్రాంతియేనా జీవితాన బతుకింతేనా మామా.